ప్రకాశం జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు సింగరాయకొండ, టంగుటూరు పోలీస్ స్టేషన్లను, సింగరాయకొండ సర్కిల్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా ఆయన పోలీస్ స్టేషన్ల నిర్వహణ రికార్డులను, అలాగే నమోదైన కేసుల వివరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ట్రాఫిక్ నివారణ, రోడ్డు ప్రమాదాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. నేర నియంత్రణ, అసాంఘిక మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టడానికి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులకు భరోసా కల్పించేలా విధులు నిర్వర్తించాలని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ పోలీస్ శాఖపై నమ్మకం పెంచేలా ఉత్తమ సేవలు అందించాలని సూచించారు.